మా సొంత ఇల్లు ఇక్కడే మంట వేసుకొని నీటికి చలి కమ్ముకొని మీరు కూడా మమ్మల్ని అలాగే చూసుకోవడం చాలా బాగుంది.
బంగాళదుంప కూర కూడా వండారనమాట వాళ్ళు. ఈ ఊరేనా?
చూసారా బ్రదర్ స్టార్ట్ అయిపోయింది.
ఓకే, నాదే పేజ్ ఓపెన్ చేస్తున్నారు ఇన్స్టాగ్రామ్.
తమ్ముడు ఆ బ్రదర్తో నేను జర్నీ చేస్తున్నాను కదా, లాస్ట్ వీక్లో ఒక పండగ వెళ్ళామన్నమాట, చాలా ఇబ్బంది పడిపోయాం. మరి ఇప్పుడు కూడా ఇదిగో గ్రామం లోపల వెళ్తుంటే ఒక సిస్టర్ వచ్చి నేను నర్సింగ్ చేస్తున్నాను యూట్యూబ్లో అదే ఇన్స్టాగ్రామ్లో చూస్తున్నా అనేసి ఫైండ్ అవుట్ చేశారు. మరి బ్రదర్కి అయితే ఇంకా మా అరకు సెలబ్రిటీ, అది ఎక్కడ వెళ్ళినా.
లేదు,
లాస్ట్ ఇయర్ అయితే చాలా ఇబ్బంది పడిపోయాను, ఎందుకంటే అందరూ వచ్చి జనంలో చిన్న సెల్ఫీ మన వీడియో అక్కడ, అందుకనే వీడియో ఆఫీసి ఏకంగా వెళ్ళిపోయామన్నమాట.
ఎక్కువ మంది జనాలు వచ్చేసారు కొంచెం.
ఎందుకంటే ప్రతి మనందరూ మన వాళ్ళే, మరి ఎవరు కాదనకూడదు.
అవునవును, అలా
సో ఇది ఇలాంటి సపోర్ట్ ఎప్పుడు కూడా ఉండాలని అయితే నేను కోరుకుంటున్నాను. ఆ గుడి దగ్గర షూట్ చేసాం కదండి, పూజా కార్యక్రమం షూట్ చేసాం కదా, అక్కడ జరిగే మన కల్చర్ షూట్ చేసాం కదా. మరి ఆ పెద్ద మనుషులు అయితే మమ్మల్ని షూట్ చేయడానికి వచ్చారు, చాలా దూరం నుండి వచ్చారనే ఉద్దేశంతో అయితే మాకు ఆ డిన్నర్ అయితే అరేంజ్మెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే మన గిరిజన గ్రామంలో ఎక్కడైనా చుట్టాలంటికి కానీ లేదా బంధువులింటికి చుట్టాలు వెళ్తాం కదా, చుట్టాలు చూపుకి వెళ్తాం కదా. మరి ఆ చుట్టాల బంధువులు అన్నదమ్ములు ఉంటారు కదా, మా ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు కదా, ఆ ఊర్లో మన చుట్టాల బంధువులు ఎన్ని ఇంట్లో ఉంటే అన్ని ఇంట్లో మాత్రం భోంచేయాలా. అదేవిధంగా ఇక్కడ మా జరుగుతుంది. మరి మా ఫ్రెండ్స్ అన్ని వచ్చాము ఇక్కడ, అలాంటి కూడా భోంచేయాలా. అలాగే ఈ ఊరు నాయుడు పెద్ద అనమాట, సర్పంచ్ గారు, ఎక్స్ సర్పంచ్ గారు, అలాంటి కూడా ఆయన కూడా పిలుస్తారు. మరి అతని దగ్గర తినకపోతే అతను బాధపడతారు, వీళ్ళ దగ్గర తినకపోతే వీళ్ళ బాధపడతారు. సో రెండింటిని కూడా కవర్.
రెండింటిలో కూడా కవర్ చేద్దాం.
చూసారా బ్రదర్ స్టార్ట్ అయిపోయింది.
ఈ ఊరేనా? ఓకే, నాదే పేజ్ ఓపెన్ చేస్తున్నారు ఇన్స్టాగ్రామ్.
తమ్ముడు
అని ఎప్పుడో ఫాలో కొట్టున్నాను
అదే అదే అదే,
తమ్ముడు వీడియోలు చూస్తుంటావా బ్రదర్ది?
చాలా ఎప్పుడో నుంచి చూస్తున్నాను అన్నయ్య గురించి.
ప్రతి వీడియో.
ఈ ఊరేనా బ్రో?
అవును, మా ఊరు ఇదే, మా లీవ్ అంతా.
ఓకే, మరి నాకు తిప్పి చూపించాలా జాతర అంతా?
అదే ఈ ఊరు అంటే మా ఊరి పెద్ద అన్నయ్య, మా ఇల్లు.
ఓహో అవునా.
నాయుడు గురుల అబ్బాయి మీరు? నాయుడు అబ్బాయి.
నాయుడు మా సారీ మా నాన్న.
ఆహా, రాబోయే కాలానికి కాబోయే నాయుడు అనమాట, జూనియర్ నాయుడు. వాళ్ళ ఇంటికి వెళ్తున్నా ప్రజెంట్, తమ్ముడు ఇంటికి.
అడిగా
సో మీ ఇంట్లోనే ఇప్పుడు భోజనం చేయడానికి
రండి, నేను పరిచయం అందరికి.
చూసారు కదా గుమ్మడికాయ, ఈ గుమ్మడికాయ మామూలు ఎక్కువ ఎక్కువ పండిస్తారు. ఇంకేంటంటే ఎవరన్నా మన ఇంట్లో చుట్టూ గట్రా వస్తారు కదా, వస్తే తప్పనిసరిగా గుమ్మడికాయ ఇచ్చి పంపిస్తారు అనమాట. మీకు కూడా గుమ్మడికాయ ఇస్తారు, తీసుకెళ్తారు కదా. ఇదిగో ఈ గుమ్మడికాయ ఒకటి ఇస్తున్నావు కదా, చూడు ఎలాగో ఆకారం చాలా బాగుంది.
అమ్మ వేసి అమ్మ ఇక్కడ రైస్ వడ్డిస్తున్నారు. ఇంటికి తెల్ల వయసి వయసి అమ్మ.
ఇది పన్నీరా?
సో మనకి రైస్ పన్నీర్ కర్రీ ప్రిపేర్ చేశారు. మనలు కూడా రెడీగా ఉన్నారు. దగ్గర దగ్గర కూర్చుంటే
బంగాళాదుంప
బంగాళదుంప కూర కూడా వండారు అనమాట వాళ్ళు.
అదే కదా. వైసీ అమ్మ, వైసీ అమ్మ.
అంటే దుంపరాలేదని దుంపేస్తాం అన్నమాట, బంగాళదుంప దుంప. ఇదిగో ఫీల్ తీసుకోకపోతే ఫీల్ అవుతారు కదా, తప్పనిసరిగా తీసుకోవాలి మరి.
బాగుందా? బాగుందంట.
చాలా బాగుంది. పోతాయి కదా, మంచిదే కదా.
భోజనం చాలా తృప్తిగా ఉంది, చాలా సఫిషియెంట్. బ్రదర్ అయితే ధ్రువ బ్రదర్ ఇంకా అందరు మేమైతే తినేసాం. చూసారు కదా ఇదిగో.
ఎవరైనా డిఫెన్స్కి వెళ్ళి
బ్రదర్ ఇంజిన్ చాలా స్లోగానే ఉంటుంది.
అదే కదా.
అంటే డిఫెన్స్ వైపు జాబ్లోకి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని.
చూసారు కదా, మా ట్రైబల్స్ లో మంచి మర్యాదలు ఉంటాయి. మరి భోజనం అయిన తర్వాత మేము హ్యాండ్ వాష్ చేసుకుంటున్నాం. బ్రదర్ ఇదిగో వాటర్ ఉంటుంది సార్.
ఓకే.
భోజనం అది అయిపోయింది. చలి చలి మాత్రం చాలా గట్టిగా ఉంది. మరి కొంచెం చలిమంట కాద్దాం కుంపటి దగ్గర. కూర్చో బ్రదర్.
నిజంగా చెప్పాలంటే మీరు పండగని తీసుకొచ్చారు మమ్మల్ని, కానీ ప్రజలతో కలిపిస్తారు మమ్మల్ని. అసలు వాళ్ళ ఇంట్లో ఉండిపోయామే, ఇక్కడ ఉంటున్నాం.
నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు.
అసలు ఇది మా సొంత ఇల్లు ఇక్కడే మంట వేసుకొని నీటికి చలి కాముకొని మీరు కూడా మమ్మల్ని అలాగే చూసుకోవడం చాలా బాగుందండి నిజంగా.
మన అరకు గిరిజన ప్రాంతంలో ఎవరు వచ్చినా, తెలియని వాళ్ళు వచ్చారనుకో, దూర ప్రాంతం నుండి ఎవరైనా వచ్చారనుకో, తప్పనిసరిగా ఫస్ట్ అడిగేది ఎక్కడ నుండి వచ్చారు, బాగున్నా లేదని అడుగుతారు.
అవును అవును
ఇంత దూరం వచ్చారు కదా, తినడానికి ఏమైనా తిన్నారా లేదని అడుగుతారు అనమాట.
అవును
వాళ్ళు కలిగింది ఏది అభిమానిస్తే తప్పనిసరిగా అది పెడతారు అనమాట వాళ్ళు.
అవును, మీ గౌరవ సాంప్రదాయం తూర్పుగోదావరి జిల్లాలో అక్కడ గౌరవ సాంప్రదాయంగా అక్కడ ఉంటాయి అనుకుంటాం, కానీ ఇక్కడే ఉన్నాయి అన్ని కూడా.
<laughs> అంటే ఓల్డెస్ట్.
మీకు తెలుసు కదా సంక్రాంతి అంటే ఈస్ట్ గోదావరి వైపు బాగా చేస్తారని, కానీ మీ వైపు కూడా చాలా
కోడి పందాలు
చాలా
న్యాచురల్ గా
అదొక కొత్త రకమైన
ఇప్పుడు
కొత్త రకమైన
సాంప్రదాయము. మన సైడ్ ఇంకొకటి, ఇదొక కొత్త
ఇది ఒకటి.
ఇంకా సంక్రాంతి పండగ యాక్చువల్గా మీరు మనం ఎన్ని రోజులు జరుపుకుంటాం?
కదా.
అవును,
ఎన్ని రోజులు?
సంక్రాంతి, భోగి, Sankranti, Kanuma 3 రోజులు, ముక్కనుమ 4 రోజులు చేసుకుంటాం.
మహా 3 days భోగి, సంక్రాంతి, కనుమ.
4 రోజులు జరుపుకుంటాం.
4 రోజులు జరుపుకుంటాం.
మేమైతే వారం రోజులు జరుపుకుంటాం.
అవునా?
ఎక్కువగా పూజించే దేవుడు అంటే ఏదైనా పర్టికులర్గా ఉంటారు కదా, అది ఎవరండి?
మేము పర్టికులర్గా అంటే మేము ఎక్కువ శాతం వ్యవసాయం మీద అంటే
వ్యవసాయం.
వ్యవసాయం. Okay okay, farming.
farming మొత్తం వ్యవసాయం మీద ఆధారపడి బతుకుతాం కాబట్టి మేము ఎక్కువ కొలిసేది ఆకాశం, భూమికే, నేచర్నే.
Okay, నేచర్. నిజంగా ఫ్యాక్ట్ ఏంటంటే లేటర్ ఆరియన్స్ అని ఒక ఆరియన్స్ ఉండేవారు మన సివిలైజేషన్లో, అంటే మన పాతకాలంలో వాళ్ళు నేచర్ని పూజించేవారు. ఇప్పుడు మీరు చెప్పింది అదే నాకు గుర్తొచ్చింది. నిజంగా చెప్తున్నానండి,
అది అదే
అసలైన దేవుడు అంటే నేచర్ అన్న. అది మీరు ఇప్పటికీ అలా పాటించడం అనేది చాలా గొప్పతనం, అసలు అది గ్రేట్.
గోమాత పూజ.
అందుకే నాకు చాలా ఇష్టం ఇక్కడ రావడం.
అదే మనం గ్రంథంలో కూడా వింటుంటాం, చూస్తుంటాం.
అవునవును
అంటే భూమి పుట్టుక ఆదిమాలు ఉన్నారంటారు కదా, మరి ఆది అంటే మరి తప్పనిసరిగా
అవును. మీరు కూడా మేము కోరుకుంటుంది ఏంటంటే ఇలాంటి ఎన్నో వీడియోలు చేసి మీ కల్చర్ని ఇంకా బాగా ఎక్స్ప్లోర్ చేసి చూపించాలి, మాకలాంటి వాళ్ళు చూపించాలని కోరుకుంటున్నాం.
తప్పనిసరిగా దూరాన్ని కొంచెం ఎక్స్ప్లోర్ చేయాలా. అరకు చాలా గొప్పది, మన ఏరియా, మన ఉన్న కల్చర్ కట్టుబాట్లు చాలా గొప్పవి.
లేదు ధ్రువ బ్రదర్ అయితే మీ కల్చర్ని ఎరగదీస్తాడు, బాగా చూపిస్తాడు, నాకు ఆ నమ్మకం ఉంది.
ఏటో స్టార్ట్ గివ్ అవే చెక్ చేసుకొని ఇచ్చాము.
అంతా చూపించండి. అంటే ఒకటే కాదు, కష్టం సుఖం ఎలా
అంతే
10 మెంబర్స్ అంటే 8 మంది తీసుకున్నారు,
బతుకుతారు ఏంటి, మీ లైఫ్ స్టైల్ చూడడం అంటే చాలా మందికి ఇష్టం.
అంతే కదా.
మిగిలిన ఇద్దరు వద్దన్నారు.
ఎంత రిచ్గా బతికినా అందరూ కింద నుంచి పైకి వెళ్ళాలి.
మీ ఊర్లో చిన్నపిల్లలకి ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం ఏమో
బ్రో ఇదిగో బ్రదర్ వచ్చారు, వాళ్ళ ఇంటికి వెళ్దాం అటు పద.
ఇల్లింటికా?
కాదు అదిగో అది మా ఫ్రెండ్ వచ్చారు.
ఓ మీ ఫ్రెండ్. సో నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మాత్రం మీకు ఏదైనా అంటే డబ్బుతో లెక్క పెట్టేది కాదు, సో మనస్ఫూర్తిగా ఇచ్చే ఏదైనా మంచి గిఫ్ట్ అయితే మీకు తెస్తాను.
లేదు లేదు అన్న, అంటే మీ నుంచి మేము ఆశించి చేయట్లేదు. మేము మా ఇంటికి వచ్చారంటే ఖచ్చితంగా మేము పెట్టాలి కాబట్టి, మేము పెట్టాలి కాబట్టి పెట్టాము అంతే.
అదే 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 అవును, అందుకే నచ్చింది అంటున్నాను.
మీ నుంచి ఆశించే కాదు.
సో మా ఫ్రెండ్స్ ని కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాం. భరత్ ఉన్నారు కదా? అవును.
సూపర్.
భరత్, నీకు ఎలా అనిపించింది ఒక మాటలో?
అంటే నేను ఆల్రెడీ చూశాను ఎలా చూసుకుంటారని, బట్ కొత్తగా జస్ట్ మినిమం 1 మినిట్ కూడా పరిచయం ఉండదు.
జస్ట్
జస్ట్ వచ్చి తినేసాము అయిపోయింది, అంతా కలిసిపోయారు అసలు మనోళ్ళగా ఉన్నారు అనమాట అంతా.
సో ఇప్పుడు ఇంత బాగా రిసీవ్ చేసుకున్నారు కదా ఈ బ్రో వాళ్ళు. ఇప్పుడు ఇంకొకటి ఏంటి అంటే ఇంకొక ఇంట్లో కూడా మళ్ళీ పిలుస్తున్నారు తినండి అని చెప్పి. సో అక్కడ కూడా జస్ట్ అలాగా వెళ్ళి వాళ్ళ దగ్గర అన్న వాళ్ళ ఇంట్లో కూడా కొంచెం అలాగలా కొంచెం కొంచెం తినేసి ఇంకా జాతర చూసుకుని వెళ్ళిపోదాం.
అమ్మో ఇప్పటికే చాలా అని ఇంకోటి అంటే మేము పెట్టిన ఫుడ్ మీకు నచ్చిందా లేదా ఒకసారి?
చాలా బాగా నచ్చింది, చాలా బాగా నచ్చింది,
చాలా బాగుందన్న.
బ్రో అలా అంటే బ్రో బుర్ర పాడు ఉంది, నిజంగా చెప్తున్నాను బాగుంది, నిజంగా చాలా బాగుంది బ్రో.
Thank you, thank you bro.
చాలా బాగా. బాయ్ అన్న.
అదే నెక్స్ట్ డే ఇప్పుడు పండగ మూమెంట్లోనే తప్పనిసరిగా మన ఇప్పుడు గురువారం నాడు వద్దాము, ఇంకా చాలా బాగుంటుంది ఈ ఊర్లో.
హలో మహేంద్ర చెప్పురా,
ఓకే ఓకే, డెఫినెట్గా మళ్ళీ వద్దాం.
తర్వాత తప్పకుండా వస్తాము.
చలో రే
Thank you, చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు.
ఇధర్ तो नहीं है
బ్రదర్ ఏది తమ్ముడు?
ఓకేనే.
ఓకే, మీ ఫస్ట్ బ్రదర్ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నమాట,
అది ధ్రువాతో
అంటే
అక్కడ భోజనం చేసాము. ఇక్కడ ఏంటంటే తినకపోయినా కొంచెం సింపుల్ గా వాళ్ళ ఇంట్లో కొంచెం కూర్చొని వస్తే వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతారు అన్నమాట.
లడఖ్ వెళ్తావో దేనికి వెళ్తామో తెలుసులే.
ఇక్కడ ఎక్కడ
అది తాళాలు కావాలని
రండి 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 రండి.
బ్రో. ఏడు బ్రో మళ్ళీ
వెరీ వెరీ లైట్. ఏంటి
ఇప్పుడైతే మన స్నేహితుల ఇంటికి వచ్చామన్నమాట. చూసారా హౌస్ అయితే ఇలాగ ఉంది. ఇక్కడ మంచం ఉంది, తర్వాత మంచి హాల్. కూర్చో బ్రదర్. ఆ బ్రదర్ పిల్లు పిల్లు.
కాదు, నేను రండి, తినకపోయినా వచ్చి ఇల్లు చూసినట్టు అలా కూర్చోండి. అన్న మీరు తినేసారా అమ్మా? ఖైదలు వచ్చామా?
కాదు.
ఓకే అన్న, ఫస్ట్ తిన్నా తినకపోయినా మమ్మల్ని ప్రేమగా పిలిచి భోజనం పెడతాము అని చెప్పినందుకు చాలా సంతోషం అన్న.
ఆదరించారు కదా, చాలా సంతోషంగా ఉంది.